తిరుపతిపై పట్టుకు బలిజలు ప్రయత్నిస్తున్నారు. మన తిరుపతి మన బలిజలు పేరిట రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. బలిజ సేన ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతోంది. ఏ పార్టీ నుంచైనా బలిజ అభ్యర్థికి అక్కడ టికెట్ ఇవ్వాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే టీడీపీ, జనసేనకు చెందిన పలువురు నేతలు తిరుపతి అసెంబ్లీ టికెట్ ఆశిస్తున్నారు. అయితే తిరుపతి టికెట్ కోసం చిత్తూరు ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు ప్రయత్నిస్తున్నారు. వైసీపీకి రాజీనామా చేసిన ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు ఇవాళ సాయంత్రం జనసేనలో చేరబోతున్నారు.
తిరుపతిలో బలిజలు మన తిరుపతి మన బలిజలు మన సీటు అంటూ నినాదాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎంతో మాట్లాడడానికి బలిజ సంఘం నేతలు ఉన్నారు. ఎందుకు ఈ డిమాండ్ ఎందుకు తీసుకొస్తున్నారు మీరు?
స్థానిక బలిజలకి చాలా అన్యాయాలు జరిగిపోతున్నాయి. ఇంతకు మునుపు చూస్తే 2019లో బలిజలు గెలిచినప్పటికీ ఓడినట్టు ధృవపరిచారు. కానీ మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అప్పటి నుంచి కూడా మేము చాలా కసిగా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మా బలిజల పౌరుషం చూపించాలని మేము ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం. ఆ టైం రానే వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత మేము సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఇతర పార్టీల నుంచి జనసేన పార్టీలో చేరడం, వాళ్ళకి సీట్లు అని చెప్పి సోషల్ మీడియాలో వస్తే మా మనోభావాలు దెబ్బతినేలాగా మేము భావిస్తున్నాం. తిరుపతి సీటు తిరుపతి బలిజలకే ఇవ్వాలి, స్థానికులకే ఇవ్వాలి అని చెప్పి మా ప్రధాన డిమాండ్ ఉంది. అటు ఇచ్చినట్లయితే మేము దిగ్విజయంగా ఏ పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినా మా తిరుపతి బలిజలకు ఇచ్చినట్లయితే మేము గెలిచి వాళ్ళకి కానుకగా ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా తిరుపతి బలిజలుగా మేము ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి ప్రజలందరికీ తెలియాలి, ఇది మా డిమాండ్ కాదు, తిరుపతిలో పుట్టిన ప్రతి ఒక్క బలిజ కుటుంబాలకు సంబంధించిన డిమాండ్ ఇది. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో ఇతర ఊర్ల నుంచి వస్తే వాళ్ళని గౌరవిస్తాము, కానీ తిరుపతిలో ఉన్న బలిజలకి ప్రాణం ఇస్తాము, ప్రేమిస్తాము.
అంటే బలిజ సేన తరపున మీరు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నారు. ఏ రకమైన అల్టిమేటం పార్టీలకు ఇస్తున్నారు?
ముఖ్యంగా మేము అన్ని పార్టీలకు చెప్పేది ఒకటే, రాయలసీమలో కానీ తిరుపతిలో కానీ బలిజలకు ప్రాముఖ్యత ముఖ్యంగా ఇవ్వాలా. రానున్న రోజుల్లో ప్రాముఖ్యత లేని పక్షంలో మేమంతా ఒక కార్యాచరణ రూపొందిస్తాము. ముఖ్యంగా అన్ని పార్టీలకు మేము కోరేది ఒకటే, బలిజలకి సీట్లలో ముఖ్యంగా పాత్ర వహిస్తారు, వాళ్ళకి కేటాయించండి. ముఖ్యంగా మా బలిజలకు ప్రధానమైన డిమాండు రాయలసీమలో మాకు సీట్ల విషయంలో మీరు ముందు చూపుతో మాకందరికి సీట్లు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్క పార్టీ నాయకులు మేము కోరుతున్నాము.
అంటే ఏంటి బలిజలకు డిమాండ్ ప్రధానంగా ఇక్కడ ఇవ్వాలని చెప్పేసి, జనసేనలో అభ్యర్థులు లేరా, లేదంటే మరో పార్టీలో టీడీపీలో అభ్యర్థులు లేరని చెప్పేసి ఇతర ప్రాంతాల నుంచి వస్తున్నారని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
అది కరెక్ట్ కాదండి. టీడీపీకి పోటీగా లోకల్ జనసేన క్యాడరు ఎన్నో పోరాటాలు చేస్తూ ఉంది. టీడీపీతో సమానంగా మొన్న కూడా నిన్న కూడా కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు ఒక చిన్న ఉదాహరణ, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఎవరిని చేస్తున్నారు?
లోకల్గా ఉన్న కిరణ్ అన్ని, రాజా అన్న అందరినీ హౌస్ అరెస్టులు చేస్తున్నారు. పోరాటాలు చేస్తున్నాం, మేము బలంగా వాళ్ళని అడ్డుకుంటామనే వాళ్ళు హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఈరోజు తిరుపతిలో స్థానికులు పవర్ఫుల్గా ఉన్నారు. ఖచ్చితంగా తిరుపతి సీటు జనసేన కొడతాము. మేము పోరాటాలు చేస్తున్నాము. మాకు బలమైన క్యాడర్ ఉంది. 50 వార్డులలో 50 డివిజన్లో 50 మంది అభ్యర్థులు ఉన్నారు. బలమైన నాయకత్వం కిరణ్ నాయకత్వంలో మేము వెళ్తున్నాం.
అంటే ఒకటి బలిజల ప్రధాన డిమాండు మన తిరుపతి మన బలిజలు మన సీటు అనే డిమాండ్ వినిపిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా రౌండ్ టేబుల్ సమావేశంలో ఒక తీర్మానం చేయబోతున్నారు. జనసేన నుంచైనా, టీడీపీ నుంచైనా, బీజేపీ నుంచైనా ఉమ్మడి అభ్యర్థిగా బలిజలు ఉండాలి, ఆ బలిజ కూడా తిరుపతి స్థానికుడై ఉండాలన్న ప్రధాన డిమాండే వినిపిస్తున్న నేపథ్యంలో రౌండ్ టేబుల్ సమావేశము మరి కాసేపట్లో ప్రారంభమవుతోంది. ఈ డిమాండ్తోనే బలిజలు రాజకీయ పార్టీలపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV9 Tirupati నుంచి.
మరోవైపు టీడీపీ జనసేన అగ్రనేతలు ఆశావాహులను బుజ్జగించే ప్రయత్నాలు మొదలుపెట్టారు. మధ్యాహ్నం అచ్చెన్నాయుడుతో తిరుపతి టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ MLA Sugunamma, Tirupati parliament TDP అధ్యక్షుడు నరసింహ యాదవ్ సమావేశం కాబోతున్నారు. తిరుపతి జనసేన నేతలకు కూడా హైకమాండ్ నుంచి పిలుపొచ్చింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో నేతలు భేటీ కానున్నారు. అగ్రనేతల బుజ్జగింపులతో ఆశావాహులు వెనక్కి తగ్గుతారా లేక మరేదైనా ప్రకటన చేస్తారా అన్న దానిపై క్లారిటీ రావాలి.